నిర్మాణాలు, లేఅవుట్లకు పట్టణాభివృద్ధి సంస్థలోని అనుమతులు. 10 చోట్ల వెసులుబాటు కల్పిస్తూ ఉత్తర్వులు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. 10 పట్టణాభివృద్ధి సంస్థల్లో భవన నిర్మాణాలకు, లేఅవుట్లకు పట్టణ ప్రణాళిక విభాగం సంచాలకుని కార్యాలయం నుంచి ఇక అనుమతులు తీసుకోవాల్సిన పని లేదు. పట్టణాభివృద్ధి సంస్థల్లోనే అనుమతులు ఇచ్చేలా ప్రభుత్వ నిర్ణయం తీసుకుంది. ఏలూరు, కడప, ఒంగోలు, చిత్తూరు, పలమనేరు, బొబ్బిలి, శ్రీకాకుళం, పల్నాడు, బాపట్ల, అమలాపురం పట్టణాభివృద్ధి సంస్థలో అధికారులు, ఉద్యోగుల కొరత కారణంగా వాటి పరిధిలో వివిధ నిర్మాణాలకు పట్టణ ప్రణాళిక విభాగం సంచాలకుని కార్యాలయం నుంచి ఇప్పటి వరకు అనుమతులు తీసుకునేవారు. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఐఏఎస్ గ్రూప్ 1 అధికారులను 10 పట్టణాభివృద్ధి సంస్థల్లో వైస్ చైర్మన్లుగా నియమించింది. పట్టణ ప్రణాళిక విభాగంలోనూ కూడా అధికారులు, ఉద్యోగులను అందుబాటులో ఉంచారు. ఇక నుంచి పట్టణాభివృద్ధి సంస్థల్లోనే అన్ని రకాల అనుమతులు తీసుకోవచ్చని ప్రభుత్వం స్పష్టం చేసింది. సో చూసారు కదా, ఇప్పుడు మనం చెప్పుకున్న పట్టణాల్లో భవన నిర్మాణాలు కావచ్చు, లేఅవుట్లు కావచ్చు, ఇవన్నీ కూడా పట్టణాభివృద్ధి సంస్థలోనే అనుమతులు అయితే తీసుకోవచ్చు అనమాట. అంటే అక్కడే తీసుకోవచ్చు, ఆ మున్సిపాలిటీలోనే తీసుకోవచ్చు అనమాట. అయితే 10 చోట్ల వెసులుబాటు కల్పిస్తూ ప్రభుత్వ ఉత్తర్వులు అయితే ఇచ్చింది. ఈ 10 నగరాలు ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా పట్టణాలు, ఈ 10 పట్టణాల్లో కూడా మనం చూసుకున్నట్లయితే ఈ పట్టణాభివృద్ధి సంస్థలో అధికారులు, ఉద్యోగుల కొరత కారణంగా వాటి పరిధిలో వివిధ నిర్మాణాలకు పట్టణ ప్రణాళిక విభాగం సంచాలకుని కార్యాలయం నుంచి ఇప్పటివరకు అనుమతులు తీసుకునేవారు. సో ఇక్కడ నుంచి ఆ ప్రాబ్లం అయితే లేదు, అక్కడే తీసుకోవచ్చు అనమాట. సో ఇది మనకు ఆంధ్రప్రదేశ్లో భవన నిర్మాణాలకి అదేవిధంగా లేఅవుట్లు వేయడానికి కూడా అనుమతులకు సంబంధించి గుడ్ న్యూస్ అనమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.